వైజాగ్ వాసులకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. ఎన్నో ఏళ్లుగా వైజాగ్ వాసులు ఎదురుచూపులకు నేటి ప్రకటనతో తెరపడింది. విశాఖపట్నం జిల్లాలోని NH 516Cలో అనకాపల్లి, ఆనందపురం NH 16 కారిడార్ను షీలానగర్ జంక్షన్కు కలుపుతూ రహదారిని అభివృద్ధి చేసేందుకు కేంద్రం నిర్ణయించింది. ఈ మేరకు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ప్రకటన విడుదల చేశారు. విశాఖపట్నం జిల్లాలోని NH 516Cలో అనకాపల్లి, ఆనందపురం NH 16 corridor ఉంది. ఈ రహదారిలో నిరంతరం వాహనాల రద్దీ అధికంగా ఉంటుంది. అయితే దగ్గరలోనే షీలానగర్ జంక్షన్కు 6 లైన్ల రహదారిని విస్తృతపరచాలని ఎప్పటి నుండో డిమాండ్ వినిపిస్తుంది. ఈ రహదారిని అభివృద్ధి పరచడం ద్వారా వైజాగ్ పోర్టుకు వెళ్లే వాహనాలు అతి త్వరగా తమ గమ్యానికి చేరుకుంటాయి. ఈ విషయాన్ని ఏపీ ప్రభుత్వం కేంద్రం దృష్టికి తీసుకెళ్లింది. దీనితో తాజాగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ప్రకటన జారీ చేశారు. విశాఖపట్నం పరిధిలోని అనకాపల్లి, ఆనందపురం NH 16 కారిడార్ను షీలానగర్ జంక్షన్కు కలుపుతూ 6 లైన్ల హైవే నిర్మాణం కోసం 963.93 కోట్లు మంజూరు చేసినట్లు మంత్రి తెలిపారు. 12.66 కిలోమీటర్లు విస్తరించి ఉన్న ఈ ప్రాజెక్టు సబ్బవరం గ్రామానికి తూర్పు వైపున ప్రారంభమై షీలానగర్ జంక్షన్లోని ప్రస్తుత పోర్ట్ రోడ్లో గెయిల్ కార్యాలయం దగ్గర ముగుస్తుందన్నారు. ఈ రహదారి అభివృద్ధి చేయడం ద్వారా ట్రాఫిక్ అంతరాయాలను అధిగమించడం సాధ్యమవుతుందన్నారు. షీలానగర్, ఆనందపురం ట్రాఫిక్ను వేరు చేయడం ద్వారా విశాఖపట్నం పోర్టును కనెక్టివిటీ గణనీయంగా పెంచుతుంది.